యాభై యూనిట్లు వాడే వాళ్ళందరికీ ఒక రూపాయి ఒక పైస నుంచి ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలు పెరిగింది. వంద యూనిట్లు వాడే వాళ్ళకి రెండు రూపాయల నలభై నాలుగు నుంచి నాలుగు రూపాయల యాభై మూడు పైసలు పెరిగింది, ఎనభై ఆరు పర్సెంట్ పెరిగింది. రెండు వందల యూనిట్లు వాడేవాడికి ఆరు రూపాయల ముప్పై రెండు నుంచి పదకొండు వంద ఒక వెయ్యిన్ని ఇరవై మూడు రూపాయలు పెరిగింది, డెబ్బై ఎనిమిది పర్సెంట్ పెరిగింది. మూడు వందల యూనిట్లు వాడేవాడికి పదహైదు వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల ముప్పై నాలుగు అంటే ఇరవై తొమ్మిది పర్సెంట్. ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాడు పెత్తందారులు పెత్తందారులని. ఈ పెత్తందారు చేసిన పనికి పేదవాడు చితికిపోయే పరిస్థితి వచ్చింది. పేదవాడి మీద బాధ భారం పడింది. పేదవాళ్ళు నడ్డి విరిచే పరిస్థితికి వచ్చాడు. అన్నింటికంటే ముఖ్యంగా యాభై యూనిట్లు వాడిన వ్యక్తులపైన తొంభై ఎనిమిది పర్సెంట్ పెంచారు, హండ్రెడ్ పర్సెంట్ భారం మోపారు.